ఇటు లావుగుండే అబ్బాయి, ఇటు సన్నగుండే అమ్మాయి, ఇద్దరు వేసుకుంటే బాగుండిద్ది అనమాట. అబ్బాయికి పొట్టుండి అమ్మాయికి పొట్టుంటే వేసుకోవటానికి కుదరదనమాట. ఇద్దరికి పొట్ట పొట్ట ఉంటే పొట్టలు తగిలి ముందు ఏదైనా చేయాలన్నా చిరాకు వస్తుంది అనమాట. పొట్ట ముందు పడేసి పడి చేయటానికి అసలు కాదనమాట. ముందు ఏంటంటే అమ్మాయిలకి పొట్ట లేకుండా అబ్బాయిలు చూసుకోవాలి.
కాదు భయ్యా, అబ్బాయిలకి ఆంటీల మీద ఉండే ఇంట్రెస్ట్ అమ్మాయిల మీద ఎందుకు ఉండదు? అమ్మాయిల్లో లేనిదేంటి, ఆంటీల్లో ఉన్నదేంటి? కామెంట్ చేయండి. మోజు గీజు అంటే వేసుకుంటారు ఏదో మన పద్ధతిలో. ఇది ఎవతో క్యూటీ పూజ త్రిబుల్ నైన్ అంట. ఇది ఎలాంటిదంటే పతివర్త పాయసం వండితే తెల్లారేదాకా సల్లారలేదంట. అలాంటి బోకి లంజ ఇది. నీ బతుకు జడ. ఒక ఆడదాని వయ్యుండి ఒక ఆడదాన్ని ట్రోల్ చేయడానికి నీకు సిగ్గుమానం లేదేమో లంజదానా నీకు. నువ్వేమన్నా నన్ను పోషిస్తున్నావా? నీ ఇంటికి వచ్చి తింటున్నానా? నన్ను పోషించే మా ఆయనే నన్ను ఏమనట్లే ఆ వీడియోస్ తీస్తుంటే నువ్వు ఎవ్వతివే లంజదానా నువ్వు. కింద పైన మూసుకొని నా వీడియో డిలీట్ చెయ్యి. ఇలాగే పెట్టావనుకో నీకు మామూలుగా ఉండదు లంజదానా. నీకు ఫాలోవర్స్ కావాల్సింటే బట్టలిప్పి చేసుకో లంజా. అవతల వాళ్ళ ఆడవాళ్ళని ట్రోల్ చేయడం కాదు, పనికి మాలిన లంజదాన. నీ గుద్ద నువ్వు కడిగే రుప్పుకు లంజా నువ్వు. నీకు మామూలుగా ఉండదు ఈ వీడియో కానీ డిలీట్ చేయకపోతే లంజా నువ్వు.
మరి నా వీడియోల వల్లే పాడైతుర్రు. నేను ఎందుకంటే సగం సగం బట్టలు వేసుకొని డ్యాన్సింగ్లు వేస్తున్నా. ఏడేస్తున్నా? ఇక్కడ సినిమాలో డ్యాన్సింగ్లు వేస్తున్నా, సగం సగం గుడ్డలు వేసుకొని ఎక్స్పోజింగ్ చేస్తున్నా. మళ్ళీ ఏం చేస్తున్నా, ఇన్స్టాగ్రామ్లోకి వచ్చి పిక్కలు చూపిస్తున్నా, షేపులు చూపిస్తున్నా, గవన్నీ చూపిస్తున్నా. నా వీడియోల వల్ల ఖరాబ్ అవుతుర్రు జనాలు, అందరూ ఖరాబ్ అయిపోతుర్రు. నువ్వు కూడా ఖరాబ్ అయినట్టున్నావా కాయ్? అక్కవా అన్నావా? ఖరాబ్ అయిపోయినట్టున్నావు నువ్వైతే. నోట్లో ఏలు పెడితే గొరకను కూడా గొరకవు. నేనన్నా ఇంత సపోర్ట్ చేసిన అందరికి, ఆడపిల్లలకి సపోర్ట్ చేసి మాట్లాడుతున్నా. నువ్వేం బీకినావు? మంచిగా చేసిన వీడియోలకు కూడా మెచ్చుకోవడం రాక, నువ్వు ఓర్వలేక నీ కళ్ళలో నిప్పులు పోసుకొని, నీ కళ్ళలో జిల్లేలు పోసుకొని, నీ కళ్ళలో ఉచ్చ పోసుకొని ఏమని కామెంట్ పెట్టినావు? నీలాంటి వాళ్ళ వీడియోల వల్లే ఇట్లా తయారవుతుర్రమ్మా తల్లి అని పెట్టినావు. నువ్వేం ఆతులు బీకుతున్నావు? తయారవుతున్నారు కారణం అదే, కారణం కాదది, లావరణం అదే అని పెట్టినావు. లావరణం కాదది, లవడా కాదది, కారణం కారణం. నువ్వు స్పెల్లింగ్ సరిగ్గా నేర్చుకొని కామెంట్లు పెట్టు, కామెంటింగ్లు, అర్థమైందా? ఎట్లా పడితే అట్లా కామెంటింగ్లు పెట్టామనుకో, దోడ మీద దెంగితే మూతిపాలు రాలి చేతిలో పట్టుకొని మే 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 అని అడుక్కుంటా తిరుగుతావు రోడ్లు ఏమంట, అర్థమైందా? నేను ఆ పిల్లకు సపోర్ట్ చేసిన. నా ఎక్స్పోజింగ్ వీడియోలు ఉన్నాయా? లేకపోతే ఒక అబ్బాయితో లవ్వింగ్ వీడియో తీసినానా? ఏం వీడియో తీసినానే తప్పు పడుతున్నావు నువ్వు నన్ను?
ఓసే నీ పూకు కుక్కలు నక్కలు పందులు దెంగ, నీ పూకు కుక్కలు నక్కలు పందులు దెంగ. నేను ఇప్పుడు పెట్టలేదే ఆ మెసేజ్లు. నీ పూకు కుక్కలు నక్కలు పందులు దెంగ, అవి ఎప్పుడో పెట్టిన మెసేజ్లు అవి. చేసుకుంటాను నీలాగా మొగుడు ఉంచుకొని ఇంకో మొగుడుతో దింగించుకోవట్లే, నేను చేసుకుంటాను. ఏం పీకుతావే కుక్కలు నక్కలు పందులు దెంగ? నీ స్టోరీ మొత్తం చెప్పినానే బయట, ఇంకెందుకు ఇంకెందుకే బేవర్స్ లంజా. నీ పూ కుక్కలు నక్కలు పందులు దెంగ. ఇన్స్టాగ్రామ్లో నేను ఎప్పుడు పెట్టాను నీ పూకులు? ఎప్పుడో పెట్టిన లంజా, నేను ఎప్పుడో పెట్టానే నీ పూకులు దెంగ. ఎస్ఐ రౌడీ గివిడి అంటే ఎస్ఐ గారు నీ పూకులు కర్రెడతాడు అవునా? ఎస్ఐ గాడు రౌడీ గివిడి అంటున్నావు, నీ లెక్క అదే. మిలిటరీ మంచి మిలిటరీ మ్యాన్ మా సాంప్రదాయకమైన భర్తను ఉంచుకొని ఊరు మొడ్డలకు ఎత్తుక్కుంటున్న బేవర్స్ లంజా, మళ్ళీ ఎందుకే వీడియో పెట్టావు? నీ పూగులో కుక్కలు దెంగ, నీ పూగులో ఎస్ఐ గాడు లాఠీలు తొయ్యా, నీ పూగులో రౌడీ గాడు దెంగ, నీ పూగులో పక్కలు కుక్కలు నక్కలు పప్పులు దెంగ, నీ పూగులో అన్నీ దింగుతాయంట, నీ పూగులో కరోనా వచ్చిందంట, నీ పూగులో కరోనా క్రిములు కరకర కరకర కెరుకుతున్నాయంట. పాపం దూల కాగలేక మళ్ళీ వీడియోలు పెడుతున్నావే భోగం లంజా. ఈ పూగులో కుక్కలు నక్కలు దెంగ పీక్కోయే పీక్కో.